కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. జగన్మోహన్ రెడ్డి అలానే జెత్వానీ, జిందాల్. ఇక ఈ ట్రయాంగిల్లో మరొక ట్రయాంగిల్ ముగ్గురు ఐపీఎస్ అధికారులు. ఒక విధంగా చూసుకుంటే దేశవ్యాప్తంగా మొదటిసారి ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేయడం అనేది ఈరోజు ఏపీలో చూసాం. మరి దీని వెనక కారణాలేంటి అంటే రాజకీయ నాయకులు చేసిన తప్పులకు ఇటు ఇలా అధికారులు బలవ్వాలా, లేదంటే వీళ్ళ ప్రమేయం ఎంతుంది ఈ ఇష్యూలో అనే విషయాల్ని మనతో డిస్కస్ చేయడానికి, మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ అలానే జనసేన అధికార ప్రతినిధి రజనీ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మ్యామ్, ఒక ఒక విధంగా చూసుకుంటే ఇటొక ట్రయాంగిల్ ఇటొక ట్రయాంగిల్, దేశవ్యాప్తంగా మొదటిసారి ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేయడం అనేది మనం ఈరోజు ఏపీలో చూసాము. మరి దీనికి గల కారణాలు ఏమనుకోవచ్చు? ఈ ట్రయాంగిల్లో ఎవరైతే ఈ ముగ్గురు ఉన్నారో వీళ్ళ కారణంగా వీరు సస్పెండ్ అవ్వడాన్ని మనం అసలు ఎలా చూడాలి?
ముఖ్యంగా ట్రయాంగిల్ అంటే గుర్తొచ్చిందండి. ఇందాక మీరు జిందాల్ గారు, జగన్ గారు, జత్వాని గారు అంటూ ఒక ట్రయాంగిల్ చెప్పారు, ప్రాస కూడా పోకుండా.
ఎస్.
అదే రకంగా రాష్ట్రాన్ని మూడు ముక్కలాడి ఆ మూడుగా మిగిల్చారు. అందుకనే ఆయన మాడు పగలు కొట్టడం కోసం మళ్ళీ ముగ్గురుగా కలిసి వచ్చింది. ఏదైతే టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, ఈ మూడు అనేది బాగా కలిసి వచ్చిందండి. అదే రకంగా ఇందాక సస్పెండ్ అయిన వాళ్ళు కూడా ముగ్గురు. ఇది ఒకటి సీతారామాంజనేయ గారు, క్రాంతి రంటాడ గారు, విశాల్ గున్ని గారు.
అవును అవును
వీళ్ళందరూ గతంలో ఒక నెంబర్ వన్ రోల్ మోడల్ లాగా కనిపించారు. అదే రకంగా సీతారామాంజనేయులు గారి మీద అయితే గతంలో చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. భద్రాచలం, కొత్తగూడెం, ఇంకా అన్ని ఏరియాలలో, అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆయన మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. అదే రకంగా డైల్ your call అంటూ, మీ కష్టాలన్నీ ఒక కాల్తో పోతాయి అంటూ, కోర్టు కూడా మెట్లెక్కర్లేదంటూ విశాల్ గున్ని గారు విజయవాడలో, అంటే విజయవాడ కాదు ముందు గుంటూరు ఎస్పీగా ఉన్నప్పుడు చాలా గొప్పగా యూట్యూబ్ స్టార్ గా వెలిగారండి. తర్వాత ఆయన ఇమీడియట్ గా అక్కడికి ఎలా ట్రాన్స్ఫర్ అయిపోయారో మాకు అర్థం కాలే. అంటే five years ten year, two years ten year మారాలో మార్చాల్సి వచ్చిందో, లేకపోతే ఈ ఆపరేషన్ కాదంబరి కోసం ఆయన అక్కడికి మార్చారో I don't know ma'am. అదే రకంగా క్రాంతి రంటాట గారు, ఆయన గురించి చెప్పాల్సి వస్తే గులకరాయిని గురి చూసుకుంటారని వడ్డెర కమ్యూనిటీ, బీసీ కమ్యూనిటీకి చెందిన మట్టి పిసుక్కునే పిల్లల మీద అటెంప్ట్ మర్డర్ సెక్షన్స్ పెట్టించారు పాపం.
అవును.
గులకరాయి చీకట్లో అంతెత్తున ఉండేటటువంటి టార్గెట్ ని ఎలా రీచ్ అవుతారు సార్ పసిబిడ్డలు? మీరు సిపి కదా, సిక్స్ మంత్స్ ఒకసారి రివాల్వర్ షూటింగ్ మీకు అలవాటు కదా, మీరు కొట్టండి గురి చూసి మీ వల్ల అవుతుందేమో. ఒకవేళ అలా కనుక కొట్టగలిగితే వీళ్ళు అథ్లెటిక్స్కి వెళ్ళాలి, ఒలింపిక్స్ లో పార్టిసిపేట్ చేయాలి, అంతేగాని ఇక్కడ ఉండిపోరేమో కదా పాపం. అంటే ఒక రోజు ఉండి రెండు రోజులు ఉండి తర్వాత బెయిల్ మీద వాళ్ళని బయటకు వదిలినప్పుడు ఆ బిడ్డలు చెప్పిన మాట, బలవంతంగా అన్ని స్టేషన్లు తిప్పి తిప్పి మాతో ఒప్పించారు మేడం, అసలు నేను ఆ ప్రదేశంలోనే లేను అంటూ ఓపెన్ స్టేట్మెంట్. మరి దీనికి కారణమైనటువంటి క్రాంతి రంటాడని అప్పుడేదో చేసి ఉండాలి, కానీ ఆ ప్రభుత్వం నడుస్తుంది కదా, బహుశా అందుకే తప్పించుకుంటుంటారేమో. అంటే నానా పులికథలాగా గతంలో కోడికత్తి అనగానే జనాలందరూ గొర్రెలాగా సానుభూతి పడిపోతారనుకుని ఓట్లేసేస్తారనుకున్నారేమో. ఆ సో ఆ కథ ఎలా అయితే అయిందో అలాగే రెండోసారి చేశారు. అప్పుడు ఎవరు నమ్మల, ఇంకా నమ్మకపోగా ఇంకా కొంచెం విరుద్ధంగా ప్రచారం బిగినైంది, ఇలాంటి డ్రామాలే వేస్తారు, ఈ డ్రామాలు మార్కోండి అని.
సో ఇక్కడ ఈ ముగ్గురికి సంబంధించిన కీలక పాత్ర whatever it may be అండి, ఫోర్జరీ కేసు అంటే ఈ సంతకం జత్వానీ గారు పెట్టారు, జత్వానీ గారు ఈ అగ్రిమెంట్ మీద మువ్వలో ఉండే ఒక వ్యక్తికి అమ్మారు, అతనికి అమ్మి అతని దగ్గర నుంచి ఐదు లక్షలు తీసుకున్నారు అన్నారు. ఐదు లక్షలు జత్వానీ గారికి ఎలా ఇచ్చారు? అకౌంట్ ట్రాన్స్ఫరా, బై హ్యాండా, అక్కడికి వెళ్ళి ఇచ్చారా, లేకపోతే ఆవిడ ఇక్కడికి వచ్చిందా? ఏ ఆధారాలు తీసుకోలేదండి. ఇంకొకటి, ఆ మువ్వలో ఉండే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ అంటే టెంపుల్ దర్శనానికి, ఏదో కొండ మీద శ్రీవారి దర్శనానికి ఆధార్ కార్డ్ పెట్టి దర్శనాలు పెట్టించమంటే ఆ ఆధార్ కార్డ్ పెట్టి దొంగ అగ్రిమెంట్లు పుట్టించి ఈ రోజు నన్ను పార్టీగా పెట్టారు అన్నాడు. మిమ్మల్ని పార్టీగా పెట్టారని మీకు ఇప్పుడే తెలిసిందా? ఆ అమ్మాయి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు మీకు తెలీదా? మిమ్మల్ని కూడా జడ్జి గారు విచారించకుండానే ఇవన్నీ జరిగినాయా? మీరు పోలీస్ స్టేషన్ కి రాకుండానే, మీరు కంప్లైంట్ ఇవ్వకుండానే, సో ఇవన్నీ ఎలా జరుగుతాయండి? ఈ అసలు ఒక ఒక డాక్యుమెంట్స్ ఫోర్జరీనా ఒరిజినల్ అని చెప్పడానికి ఒక ఎంఆర్ఓకో, ఒక ఆర్డీఓకో, ఒక కలెక్టర్కో, ఒక పోలీస్ ఆఫీసర్కో వల్ల కానిది. అసలు టైటిల్ ఆఫ్ డాక్యుమెంట్స్ కానీ వీటికి సంబంధించిన సిగ్నేచర్స్ కానీ అది కోర్టు డిసైడ్ చేస్తుంది. మీకు తెలుసు కదా, మీరు వినుంటారు కదా, సివిల్ కేసులు సంవత్సరాలు సంవత్సరాలు తరబడిపోతాయని.
అవును,
ఇది మీదా ఇది మాదా అంటూ సంవత్సరాలు అయిపోతుంటాయి. కానీ వీళ్ళేంటో ఈ సంతకం ఈవిడదేనని, ఈవిడ ఈవిడ కమ్మిందని డిసైడ్ చేసి ఆ డాక్యుమెంట్ ఫేక్ అంటూ జడ్జి గారు ఇచ్చిన సెర్చ్ వారెంట్, ఇది గమనించండి. సెర్చ్ వారెంట్ అరెస్ట్ వారెంట్ కి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఆవిడ ఇలాగే డాక్యుమెంట్ సృష్టిస్తుందండి, ఆవిడ ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటుందండి, ఆవిడ మోడలింగ్ లో ఉందండి, ఆయన సినిమాలో ఉందండి, పాప ఎంతో మందిని ట్రాప్ చేసి దొంగ అగ్రిమెంట్లు తీసుకొస్తుందండి, ఆవిడ దగ్గర ఇలాంటివి చాలా ఉన్నాయండి అంటూ జడ్జి గారి ముందు చెప్తే, అవునా తీసుకురండి, సెర్చ్ చేసి ఆ ఇల్లంతా సెర్చ్ చేసి ఇంకెన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయో, ఇంకెంతమందిని ఇబ్బంది పెడుతుందో ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పుంటారేమో పాపం జడ్జి గారు, నాకు కూడా పూర్తిగా తెలియదు. ఆ సెర్చ్ వారెంట్ పట్టుకొని అక్కడ సెర్చ్ చేయకుండా, అక్కడ ఏమీ స్వాధీనపరచుకోకుండా, ఒక అగ్రిమెంట్ అక్కడ దొరకకుండా, దొరికేదేముందండి, అవసరమైతే సృష్టిస్తారు. సెర్చ్ డాక్యుమెంట్స్ ఏ ఉండండి, గంజాయి ప్యాకెట్లు కూడా పెట్టగల సమర్థులు. సో ఇటువంటి విషయాల్లో కుటుంబాన్ని మొత్తాన్ని తెచ్చారండి. ఇది violation of the rule, rules ని బ్రేక్ చేశారు, ఫండమెంటల్ రైట్ ని వైలేట్ చేశారు. ఆ అమ్మాయి జైల్లో ఒక నేరారోపిత కాబడిన వ్యక్తి అయినప్పటికీ, ముద్దాయిగా ఉన్నప్పటికీ అమ్మాయికి బెయిల్ వేసుకునే హక్కు కూడా కల్పించకుండా కుటుంబాన్ని మొత్తం అరెస్ట్ చేశారండి. ఇది అంటే ఇదంతా గతంలో జరిగిపోయిందే మీ అందరికీ తెలిసింది. కానీ అందరూ అడగచ్చు, ఇన్ని రోజులు ఎందుకు అరెస్ట్ చేయలేదు అని. మీరు వినుంటారు కదా, వైసీపీ వాళ్ళు కక్ష సాధింపు కక్ష సాధింపు అని మొరుగుతూనే ఉన్నారు. రెడ్ బుక్ తెరవకుండానే తెరిచినట్టుగా ఈ టైంలో కూడా కక్ష సాధింపు అన్నారు. వరద బాధితులకు సంబంధించి పది రోజులు నీళ్లల్లో ఉంటూ బస్సులో బస చేస్తూ కలెక్టర్ ఆఫీస్ లో వినాయక చవితి చేసుకున్న చంద్రబాబు గారి మీదే బురద జల్లే ప్రయత్నం చేశారు. తన దగ్గర డబ్బులు లేకపోయినా సినిమా ప్రొడ్యూసర్ల దగ్గర డబ్బులు తీసుకొని విరాళాలు ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి మీద దుమ్మెత్తి పోశారు.
సరే, వాళ్ళు పని చేస్తున్నారని వాళ్ళ విమర్శించండి, కానీ మీరేదో ఒక పని చేసి విమర్శించండి. పైసా బయటకు తీరు, విమర్శించేస్తారు, పిఠాపురం కూడా సందర్శించేస్తారు. కానీ ఏంటి ఉపయోగం? పులిహోర పొట్ల ఇవ్వరు, డబ్బులు బయటకు తీరు, మీకు సంబంధించిన కార్యకర్తలు ఎవరికి అక్కడ సహాయ సహకారాలు అందించరు, కానీ విమర్శలు మాత్రం సంధిస్తారు. పైసా ఖర్చు లేని పని కదా మాట్లాడడం. సో దానికి కూడా ఒక రేటు కడితే బహుశా మాట్లాడరేమో. ఎనీవే, సో వీటన్నిటికంటే కీలకమైన అంశం ఏంటంటే లేటుగా అరెస్ట్ చేసినా లేటెస్ట్ గా అరెస్ట్ చేశారండి. ఏంటంటే ఆధారాలు పట్టుకున్నారండి. ఫిబ్రవరి రెండవ తారీఖున తెల్లవారుజామున ఆరున్నరకి యుద్ధ ప్రాతిపదికన ఎఫ్ఐఆర్ చేశారు. అంటే మాకు తెలుసు చాలా ఎఫ్ఐఆర్లు జరుగుతుంటాయి, కానీ మర్డర్ కేసు అర్ధరాత్రులు అపరాత్రులు చూసినప్పుడు ఇమ్మీడియట్ గా ఎఫ్ఐఆర్ కట్టేస్తారండి. అదే రకంగా కిడ్నాప్ కేసు, మా పాప తప్పిపోయిందని ఎవరన్నా వచ్చి స్టేషన్ కి కంప్లైంట్ ఇస్తే అటువంటి కేసులు, రేప్ కేసులు, ఇలాంటివి తప్ప ఈ ఫోర్జరీ కేసులు ఏం కొంపలు మునిగిపోయినాయి అని తెల్లవారుజామున ఆరున్నరకి మీరు ఎఫ్ఐఆర్ చేశారు. పోనీ ఇది అందరికీ తెలిసిందే, కానీ ముందు రోజు టికెట్లు కొన్నారబ్బా. ముందు రోజు అంటే టికెట్ రేట్ తగ్గుతుందనా, లేకపోతే ముందు రోజు బుక్ చేసుకోకపోతే ఆ రోజుకి టికెట్లు ఉండవనా? అడ్వాన్స్ బుకింగ్ బుక్ చేసుకున్నారు కదా. అంటే మీరు ఒక ఇరవై మంది పది మంది బొంబాయి ఫ్లైట్ ఎక్కి బొంబాయిలో ఒక హోటల్లో బస చేసి అంత పట్టుకురావాల్సిన ఆవిడ మావోయిస్టా, టెర్రరిస్టా, నక్సలైటా, ఆడబిడ్డ కదా. సో ఆవిడ గురించి సాక్షి పేపర్లు ఇష్టాచారమైన కథనాలు. అందుకేనండి మా మాకు సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలండి. మా ఆంధ్ర రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు పాపం రిజైన్ చేసిన తర్వాత టెంపరీగా ఒక ఆమెను పెట్టారండి, గజ్జల సుబ్బలక్ష్మి గారు, మరేమో ఎవరో గజ్జల లక్ష్మి గారు పాపం. ఆ లక్ష్మి గారు చెప్పారండి, అదేంటది ఆవిడ మహారాష్ట్ర అండి, మహారాష్ట్ర ఆవిడ గురించి మనం ఎందుకు మాట్లాడతామండి, అయినా ఆవిడ మీద ఏదో చాలా ఆరోపణలు ఉన్నాయండి అంటూ ఆవిడ ప్రస్తావించడం మానేసి గుడ్లవల్లేరులో ఇన్సిడెంట్ జరిగిందని అక్కడ ఇమ్మీడియట్ గా వాళ్ళకి నోటీసులు వీళ్ళకి నోటీసులు ఇచ్చేసాను. కానీ తప్పు జరిగితే ప్రశ్నించండి అమ్మా, కానీ మహారాష్ట్ర అమ్మాయి కదా, అంటే బాంబే అమ్మాయి ఎక్కడికి వచ్చింది కదా మీరు ప్రశ్నించకూడదు అంటే సీన్ ఆఫ్ అఫెన్స్ ఇక్కడ జరిగింది. ఆంధ్ర రాష్ట్ర పోలీసుల వల్ల అమ్మాయి ఇబ్బంది పడింది, ఆంధ్ర రాష్ట్ర జైల్లో అమ్మాయి సెక్యూరిటీ కోల్పోయింది. తప్పుడు కేసులు పెట్టి ఐదు రోజులు ఇబ్రాహీంపట్నంకి సంబంధించిన కొండపల్లి గెస్ట్ హౌస్ లో పెట్టారమ్మా. అది చాలా పెద్ద తప్పమ్మా. మర్డర్ చేసిన వాడిని కూడా అలా పెట్టకూడదు. With in twenty four hours లో కోర్టుకి సబ్మిట్ చేయాలి, అది లా అండ్ ఆర్డర్. సో వీటన్నిటికంటే మించి మహారాష్ట్ర వాళ్ళది ఇక్కడ చేయనంటే ఆ అప్పుడు నాకు గుర్తొచ్చిందండి, కెమెరామెన్ గంగతో రాంబాబులో పవన్ కళ్యాణ్ గారు అంటారు, అక్కడ ఒక తెలంగాణ ఆంధ్రాకి సంబంధించిన డిస్ప్యూట్ మరేమో నాకు గుర్తులేదు, కానీ ఎనీవే ఆ రాష్ట్రం వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎలా వ్యాపారం చేసుకుంటారండి అంటూ అక్కడ ప్రకాష్ రాజ్ గారు అడుగుతూ ఒక విరుద్ధమైన ప్రచారం చేస్తున్న ప్రజానాయకుడికి ఒక జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్, నువ్వు జనగణమన జాతీయ గీతం పాడడానికి అనర్హుడివి అన్నాడు. అదేంటది? నేను పాడతాను. ఎలా పాడతావు? పంజాబ్ సింధు గుజరాత్ మరాఠా అన్నప్పుడు అన్ని రాష్ట్రాలకు సంబంధించి కలిపి పెట్టినటువంటి జాతీయ గీతం. అన్ని రాష్ట్రాలు కలిసి ఉండాలి, ఎక్కడ ఎవరికి సమస్య వచ్చినా మనం కీలకంగా నిలబడాలి. అంతేకాని మహారాష్ట్రకి నాకు సంబంధం లేదు, మహారాష్ట్ర అమ్మాయితో నేనెందుకు మాట్లాడాలి, మహారాష్ట్ర అమ్మాయికి సమస్య వస్తే నేనెందుకు చూస్తాను, నీ రాష్ట్రంలో సమస్య వచ్చింది.
నీ రాష్ట్ర పోలీసుల వల్ల సర్వస్వం కోల్పోయింది. నీ రాష్ట్ర పోలీసుల వల్ల ఒక గొప్ప స్థాయిలో ఉన్నటువంటి రిటైర్ అయినటువంటి తన తల్లిదండ్రులు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. అదే మొన్న ఫోర్ ట్వంటీ కేసులో ఒక మర్డర్ చేసిన వ్యక్తిని అరెస్ట్ చేస్తారండి, కానీ అతన్ని మాత్రమే అరెస్ట్ చేస్తారండి. కుటుంబ సమేతంగా చేయరండి. అసలు బ్రిటిష్ వాళ్ళు రాసిన ఐపీఎస్ లో అంటే ఐపీసీ, సిఆర్పిసి ఇవన్నిటికి సంబంధించి ఒక్కటే గుర్తుపెట్టుకోవాలండి. అసలు అప్పుడు టైంలో కూడా బ్రిటిష్ వాళ్ళు భారతదేశ స్వతంత్రోద్యమం కోసం కుటుంబంలో ఒక్కొక్కరిని త్యాగం చేసి యుద్ధం చేసినప్పుడు యుద్ధంలో ఆ కుటుంబంలో ఆ వ్యక్తిని చంపేవారండి. కుటుంబంలో అందరినీ చంపేవారు కాదండి. ఎవరు నాకు ఎదురుకొస్తే వాళ్ళనే చంపేవాళ్ళు, వాళ్ళతోనే పోరాటం చేసేవాళ్ళు, వాళ్ళతోనే యుద్ధం చేసేవాళ్ళు. కానీ ఈ అమ్మాయి ఫోర్జరీ చేస్తే కుటుంబాన్ని అందరిని ఎత్తుకొచ్చారు చూడండి. అసలు ఈ అమ్మాయి చేసిందో లేదో కూడా ఆధారాలు లేకుండా అరెస్ట్ చేశారు చూడండి. ఐఓ అంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ తీసుకురావాల్సిన అమ్మాయిని ఐపీఎస్ ఆఫీసర్ వెళ్ళిపోయాడు చూడండి. ఇవన్నీ రూల్స్ కి విరుద్ధం అండి. ఎనీవే, ఇబ్రహీంపట్నం చాలా చిన్న ఏరియా. ఆ ఏరియాలో చీమ చిటుక్కన్నా అందరికీ తెలిసిపోతుంది విజయవాడ వాళ్ళకి. కానీ ఈ అమ్మాయి వచ్చినట్టుగా, ఈ అమ్మాయి మీద కంప్లైంట్ పెట్టినట్టుగా, ఈ అమ్మాయిని కొండపల్లి పరిసర ప్రాంతాల్లో ఉండే గెస్ట్ హౌస్ లో పెట్టినట్టుగా ఎవ్వరికీ తెలియదండి. తెలుస్తుంటే ఆడుకునే వాళ్ళం. ప్రతిపక్షంలో ఉన్నాం కదా అప్పుడు, మేము ఆడుకుని ఉండేవాళ్ళం. ప్రభుత్వం ఇలా చేస్తుంది అలా చేస్తుందని వ్యతిరేకించే వాళ్ళం, ఆ అమ్మాయిని కాపాడి ఉండేవాళ్ళం. కానీ మూడో కంటికి తెలియదు. ఆ అమ్మాయి బయటికి చెప్పే ధైర్యం చేయలేదు. వచ్చిందా, అరెస్ట్ అయిందా, మళ్ళీ ఎలాగెళ్లారో అలాగే పంపించేశారు. సో ఇటువంటి పరిస్థితుల్లో జిందాల్ గారు, జగన్ గారు, జత్వానీ గారు, జిందాల్ గారికి ఇబ్బంది ఉంటే బాంబేలో ఫేస్ చేసుకోవాలి. మా జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, single phone call any time నేనున్నాను అంటూ జిందాల్ గారికి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. జిందాల్ గారు ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో వందల కంపెనీలు పెట్టారా, ఎంతో మందికి ఉపాధి కల్పించారా, ఆయన ఉన్న స్వాతంత్ర సమరయోధుడా? మీ అందరూ మీరు స్టేట్మెంట్లు ఇచ్చేస్తారే. ఇప్పుడు మీరు ముఖ్యమంత్రే అయితే మీ ఆస్తులు రాసివ్వండి, అవసరమైతే మీరు నిలబడండి, అంతేగా రాష్ట్రం మొత్తం నిలబడిద్ది. ఏం చేశాడో నిలబడిద్ది ఆంధ్ర రాష్ట్రానికైనా జిందాల్ గారు. సో ఇవన్నీ కరెక్ట్ కాదండి. ఎనీవే, ఈ ముగ్గురిని సస్పెండ్ చేయడం అనేది చాలా మైనర్ థింగ్. వీళ్ళని కస్టడీలోకి తీసుకొని వీళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని వీళ్ళని అరెస్ట్ చేస్తే కానీ వీళ్ళ వెనకాల పెద్ద తలకాయలు రారండి. ఇందాక కూడా చెప్పారు విశాల్ గున్ని గారు ఎవరో అప్రూవర్ గా మారిపోయారు, కొన్ని నిజాలు చెప్తున్నారు అని. అఫ్ కోర్స్ అప్రూవర్ గా మారిపోయారంటే దస్తగిరి మారిపోయాడండి. వివేకానంద రెడ్డి గారిని చంపింది నేనే, కానీ వాళ్ళు సుపారీ ఇస్తానన్నారు, వీళ్ళు చంపమన్నారు, రాజకీయ కుట్ర కోణంతో చేపించారని. కానీ చదువు లేనోడు, వంటలు చేసుకునే వృత్తి కలిగినోడు ఒక తప్పు చేశాడు, పేమెంట్ తీసుకునే వాడు వృత్తి కాబట్టి. కానీ పబ్లిక్ సర్వెంట్ మీరు, రాజకీయ నాయకుడు చెప్తే మీరు చేసేస్తారా? సరే, అదే రాజకీయ నాయకుడు మీ మిస్సెస్ ని పంపించమంటారు, మీ డాటర్ ని పంపించమంటారు. Is it possible? Are you doing something? అలా చేయగలుగుతారా? సో చాలా తప్పు సార్. తప్పు చేసేవాడు తప్పు చేశాడా, దొంగ తప్పు చేశాడా అని ఎవరు పట్టించుకోరేమో, వాడు దొంగ కదా అంటారు. కానీ మీరు కూడా అలా సర్వెంట్ ఇలా తప్పు చేస్తే case study hundred percent I P S ఆఫీసర్లందరికీ విశాల్ గున్ని గారి ఫోటో పెట్టి ఈ కేసులో ఈయన ముద్దాయి, ఒక ఆడబిడ్డని ఐఓ పోలీస్ ఆఫీసర్ తీసుకురావాల్సిన వ్యక్తిని ఐపీఎస్ ఆఫీసర్లు బొంబాయిలో బస చేసి మరీ తెచ్చారంటే ఇలాంటి పనులు మీరు చేయకండి. చేస్తే అలాగే సస్పెండ్ అయిపోతారు. ఆఫ్టర్ సస్పెన్షన్ కస్టడీలోకి తీసుకుంటారు. ఎంక్వైరీ అయిపోయాక రిమూవల్ ఫర్ సర్వీస్ చేస్తారు.
అది అది జరగబోయేదండి. హండ్రెడ్ పర్సెంట్ అది జరగాలి.
ఓకే.
సో జగన్ గారు చెప్పారా, సజ్జల గారిని ఎన్నిసార్లు కలిసారు, ఇదంతా గూగుల్ టేక్అవుట్ లో తీసుకోవచ్చండి. బకెట్లు బకెట్లు పెట్టి వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో రక్తాన్ని కడిగేసినంత మాత్రాన విషయాలు బయటికి రాకుండా ఏం లేవండి. బాడీని పోస్ట్ మార్టం చేసేసినట్టుగా మొత్తం తెల్లగుడ్డతో కుట్టేశారు, కప్పేసి పూలదండలు కప్పేశారు.
అవును.
అయినా బయటికి ఎన్నో విషయాలు వచ్చేసినాయండి. సో ఇది కూడా అంతేనండి. పెద్ద తలకాయలు, చిన్న తలకాయలు, రాజకీయ నాయకులు ఎవ్వరున్నా సరే ఆడబిడ్డకు అన్యాయం జరిగితే ఆంధ్ర రాష్ట్రం ఊరుకోదు. గౌరవ సీఎం గారు మాత్రం అలా ఇలాగ అరెస్ట్ చేయరండి, ఆధారాలతో అరెస్ట్ చేస్తారండి. వెంటనే అరెస్ట్ చేయరండి, లేట్గానే లేటెస్ట్ గా శిక్ష పడుతుందండి. సో ఇది ఒక best example, best case study అండి. నేను తెలంగాణలో దిశ ఎన్కౌంటర్ కేసు చేసినప్పుడు కూడా పెద్ద తలకాయలు, ప్రశంసలు అందుకున్నవారు, పూల పూలమాలలు వేయించుకున్నవారు, ప్రమోషన్లు తెచ్చుకున్న వారు తప్పించుకున్నారు. కానీ కింది స్థాయి ఉద్యోగులు బలైపోయారండి. ఈ రోజు కూడా పెద్ద తలకాయని బయటకు తీసుకురావాలని తెలంగాణ కేసులో ఇంకా కూడా పిటిషన్ వేస్తున్నామండి, ఈ రోజుకి రాలేదండి. సో అక్కడ ఎంత న్యాయం జరుగుతుందో నాకు తెలియదు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారు ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా ఆడబిడ్డకు అన్యాయం జరిగితే గట్టిగా నిలబడతానమ్మా అంటూ మరొక్కసారి రోల్ మోడల్ గా నిలబడ్డారండి. హండ్రెడ్ పర్సెంట్ అసలు వాళ్ళని అరెస్ట్ అవడం అనేది చాలా గొప్ప విషయం. చాలా మంది ఐపీఎస్ ఆఫీసర్లు డెహ్రాడూన్ లో కోచింగ్ అయ్యే వాళ్ళకి కూడా ఇది ఒక కేస్ స్టడీ లాగా చెప్పాలండి. ఇలా మీరు చేయకూడదు, ఇలా ఐపీఎస్ ఆఫీసర్లు ఇన్వాల్వ్ అవ్వకూడదు.
ఓకే.
ఎస్ఐలు తప్పు చేస్తే మీరు పనిష్మెంట్ వేయించాలా, మీరు సస్పెండ్ చేయించాలా, అంతేగాని మీరే తప్పు చేస్తే చట్టాన్ని మీరు చేతుల్లోకి తీసుకుంటే వాళ్ళు ఏం ఎగ్జామ్ రాశారు, మీరేం ఎగ్జామ్ రాశారు, మీరు ఎక్కడ ట్రైనింగ్ అయ్యారు, మీ విధులు విధేయతలు ఏంటి అంటే ప్రాణం పోయినా పర్లేదు, ఏ ప్రాణిని బాధించను, ఏ ప్రాణాన్ని పోనివ్వను అన్న మీరు ఈ రోజు ఒక ఆడబిడ్డ ఇంత దారుణంగా ఆరు నెలలు నిద్రపోకుండా నిద్రలో ఉలిక్కి పడి ఏడ్చేంతలాగా ఏం చేశారు ఆంధ్ర రాష్ట్రంలో? ఎవడో చెప్తే చేసేస్తాడా? ఇదే పని నీ బిడ్డకు చేస్తాడా? అందుకనే అపరూరుగా మారిపోయిన వాళ్ళని వదలకూడదండి. అన్నీ తెలిసి తప్పు చేసిన వాడు ఎప్పుడూ తప్పేనండి. అతను అతనితో తప్పు చేపించారేమో అని మీరు అనొచ్చు. అతను ఆ తప్పు చేయగలిగేవాడు కాబట్టే అతన్ని గుంటూరు నుంచి ట్రాన్స్ఫర్ చేసి విజయవాడలో ఆ పని చేపించారు. అసలు ఈ ముగ్గురిని కూడా స్పెషలిస్ట్ ని ఎంచుకున్నారండి. వీళ్ళందరూ ఒక్కొక్క దాంట్లో ప్రావీణ్యులండి. కాంతిరాణా టాటా గారు కూడా చాలా కేసులు స్టిల్ ఈ రోజుకి నా దగ్గరే ఉన్నాయి. కళ్ళ ముందు తన బిడ్డ మర్డర్ అయిపోతే ఆ తల్లి వచ్చి చనిపోయిన ఫోటోలు చూపిస్తుంటే అపార్ట్మెంట్ లో సీసీ కెమెరాల అండర్ లో జరిగిన మర్డర్ కేసుని ఏ ఏమమ్మా ఇది గుండెపోటు రాసుకుంటావు, అది తెలిసిన నువ్వు పో అని తల్లిని గెంటేశారు.
అవును.
ఈ రోజుకి స్టిల్ ఈ నిమిషానికి కూడా తల్లి ఫైట్ చేస్తుంది, మా కొడుకుది గుండెపోటు కాదు మర్డర్ కేసు అంటూ ఫోటోలతో సహా ఆధారాలతో సహా చూపిస్తుంది.
అవును. అవును.
అయినా వాళ్ళు కేసు కదిలించట్లేదు. ఇలా చాలా చేశారండి వాళ్ళు. ఈ ముగ్గురు ఈ రోజు సస్పెండ్ అవడం శుభ పరిణామం. అంతేకాకుండా వీళ్ళని ఇంట్రాగేషన్ చేయాలి, వీళ్ళని కస్టడీలోకి తీసుకోవాలి, వీళ్ళ వెనకాల ఉన్న పెద్ద తలకాయల్ని బయటకు తీసుకురావాలి, ప్రజలకి ఒక నమ్మకం కనిపించాలి. లా అండ్ ఆర్డర్ సుభిక్షంగా నడుస్తుంది. తప్పు చేసిన వాడు ఎంతటి వాడినైనా శిక్షిస్తుంది ఈ ప్రభుత్వం, ఆడబిడ్డకి రక్షణ కల్పిస్తుంది ఆంధ్రాలో అంటూ పక్క రాష్ట్ర బొంబాయి అమ్మాయి అయినా ఆంధ్ర రాష్ట్రంలో ఏమీ జరగదని నమ్మకం కలిగి ఉండాలి. కానీ బొంబాయి అమ్మాయికైతే నేనైతే న్యాయం చేయనండి, బొంబాయి అమ్మాయి మీద ఆరోపణలు ఉన్నాయి అంటూ పక్కకు తోసేసిన ఆంధ్ర రాష్ట్ర మహిళా కమిషన్ కానీ, whatever it may be, ఇక్కడ ఉండే నాయకులు కానీ, ఇక్కడ ఉండేటటువంటి గొప్ప గొప్ప తానేటి వనిత గారు, మీరు గమనిస్తే హోమ్ మినిస్టర్, ఈ కేసులో హోమ్ మినిస్టర్ ని కూడా ఇన్వాల్వ్ అవ్వాలండి. ఆమెను కూడా సస్పెండ్ చేయాలి. ఆవిడ ఎక్కడున్నా సస్పెండ్ ఉందండి, పోస్ట్ లోంచి పోయింది కాబట్టి కస్టడీలోకి తీసుకోవాలి. ఎందుకంటే నేను ఆ రోజు హాస్పిటల్ బెడ్ మీద ఉన్నానండి, అంతా సజ్జలన్నయ్య చూశారండి. లేదంటే ఆ రోజు నేను లేనండి, తీర్థయాత్రలో ఉన్నానండి. ఏదో చెప్తుంది కదా, ఆమెను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలండి. ఎందుకంటే ఇటువంటి case link to the home minister, link to the D G P, వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలి. Not only the three officers అండి. ఈ త్రీ ఆఫీసర్స్ ఎవరి ఇన్స్ట్రక్షన్స్ తో పనిచేస్తారు? రాజకీయ నాయకులు చెప్తే మేము చేస్తామని చెప్పడానికి వాళ్ళకి లేదు. సో మో హోమ్ మినిస్టర్ కి చెప్పే మేము బొంబాయి వెళ్ళామండి. హోమ్ మినిస్టర్ ఎలా పోనిచ్చిందండి? ఏమైనా నక్సలైట్ కోసం పంపించిందా, మావోయిస్ట్ కోసం పంపించిందా? హోమ్ మినిస్టర్ కి చెప్పే వెళ్ళామండి. ఈ ఎక్స్పెన్సెస్ కూడా మేము గవర్నమెంట్ నుంచి తీసుకున్నామండి. సో ఇవన్నీ కూడా రాజేంద్రనాథ్ డీజీపీ రెడ్డి గారు లేకపోతే హోమ్ మినిస్టర్ వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు ఈ కేసులో ఎక్కువగా ఉన్నాయండి.
Right, thank you so much ma'am.
నమస్తే అండి.